Welcome to our channel. ఈ సంవత్సరం రెండవ చంద్రగ్రహణము సెప్టెంబర్ పద్దెనిమిది తేదీన సంభవించబోతోంది. ఈ ఏడాదికి ఇదే చివరిది. ఈ గ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతోంది. ముఖ్యంగా ప్రేమ విషయంలో లేదా దంపతుల మధ్య వివాదాల విషయంలో ఆందోళన చెందుతున్న వారికి ఈ యొక్క చంద్రగ్రహణం అదృష్టాన్ని తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే గ్రహణాలు అన్ని రాశులకు చెందిన వ్యక్తుల జీవితంలో మార్పులను తెస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదు హోలీ రోజున ఏర్పడింది. ఇది ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిదిన సంభవిస్తుంది. ఈ ఏడాదికి ఇదే చివరి గ్రహణము. అయితే ఈ గ్రహణం అన్ని రాశులకు చెందిన వ్యక్తులపై భిన్నమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ గ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా ప్రేమ విషయంలో లేదా దంపతుల మధ్య వివాదాల విషయంలో ఆందోళన చెందుతున్న వారికి గ్రహణం అదృష్టాన్ని తీసుకొస్తుంది. చంద్రగ్రహణ సమయము ఈసారి భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణము సెప్టెంబర్ పద్దెనిమిది ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల వరకు ముగుస్తుంది. కనుక రెండో చంద్రగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు, శుద్ధకాలం ఉండదు. అయితే ఈ గ్రహణ ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది. వృషభ రాశి వారు చంద్రగ్రహణం వృషభ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి వారు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా ఈ రాశికి చెందిన వ్యక్తుల ప్రేమ జీవితం బలపడుతుంది. వైవాహిక జీవితంలో సామరస్యత పెరుగుతుంది. ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావం ఉంటుంది. తులారాశి వారు ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణము తులారాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ రాశి వారికి చంద్రగ్రహణం చాలా ప్రయోజనంగా ఉంటుంది. దీంతో ఈ రాశి వారికి వివాహాలు ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ప్రేమించుతున్న వారికి వారి పెళ్లి విషయంలో కూడా శుభవార్త వింటారు. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి గ్రహణం చాలా మంచిది. ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు వ్యాపారంలో మాత్రమే కాకుండా ప్రేమ జీవితంలో కూడా విజయాన్ని పొందుతారు. ఆరోగ్యం కూడా బాగుపడే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.